చాలామంది కెమికల్స్తో కూడిన హెయిర్ డైలు అయితే వాడుతూ ఉంటారు. మీరు కూడా ఆఫ్ the record అయితే మాతో చెప్పారు, వచ్చిన వాళ్ళైతే స్కిన్ డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి వీటిని వాడడం వల్ల అని చెప్పేసి అన్నారు. సో ఆయుర్వేదిక్లో ఎట్లాంటి హెయిర్ డైస్ ఉన్నాయి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఒకసారి మన ఆడియన్స్కి చెప్దాం.
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం చాలా చిన్న వయసు నుండే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ చూస్తున్నాం. అంటే దాన్ని ఆయుర్వేదంలో పాలిత్య అని ఒక టర్మినాలజీ వాడతారు. అంటే చిన్న అంటే థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా మనం మామూలుగా వైట్ హెయిర్స్ అనేది చూస్తున్నాము.
అవును.
అయితే థర్టీ ఫైవ్ వచ్చాక చాలా మంది ఏం చేస్తున్నారంటే వైట్ హెయిర్స్ వస్తున్నాయి కదా, అది ఇబ్బంది కదా మనకి అనేసి హెయిర్ డైస్కి వెళ్తున్నారు. అది సింపుల్గా వేసుకునే హెయిర్ డైస్. కాకపోతే దాంట్లో ఏంటంటే హెర్బల్తో పాటు వాళ్ళు సింథటిక్ అంటే ఏదైతే కెమికల్స్ వాడుతున్నారో ఆ కెమికల్స్ వలన మామూలుగా అయితే వచ్చే హైపర్ పిగ్మెంటేషన్ అంటే స్కిన్ చేంజెస్ చాలా వస్తున్నాయి.
కెమికల్స్.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మేము పేషెంట్స్ని ఓపీడీలో చూస్తున్నాము రెగ్యులర్గా. ఏంటంటే హెయిర్ డై వేసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ హెడ్ అంతా బ్లాక్ మారడము, లేదు అంటే ఈ మెడ నెక్ పార్ట్లలో బ్లాక్ అవ్వడము, ఫేస్ అంతా పిగ్మెంటేషన్ రావడము, ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఆయుర్వేదంలో నిజంగా ఏజెస్ బ్యాక్ అంటే చాలా ఇయర్స్, థౌజండ్ ఇయర్స్ బ్యాక్ నుండి కూడా మనకి ఇవన్నీ డైస్ అంటే న్యాచురల్ హెర్బల్ కలర్స్ వేసుకోవడం అనేది ఉంది. అప్పుడు లేదని కాదు, ఉంది. కాకపోతే ఇదేం పర్మనెంట్ కాదు. కానీ దీనివల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, రెండవది పిగ్మెంటేషన్ రాకుండా ఉంటుంది, స్కిన్లో చాలా చేంజెస్. ఇప్పుడు కెమికల్స్తో వచ్చే కార్సినోమాస్ ఉన్నాయి, కెమికల్స్తో
అంటే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు దీన్ని అప్లై చేసుకుని వెళ్ళొచ్చు.
మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు హ్యాపీగా హెయిర్ డై వేసుకొని వెళ్తే న్యాచురల్గా అంటే మనం న్యాచురల్ హెయిర్ లాగానే కనిపిస్తుంది.
<laughs>
మరి అంటే డై వేసుకోవాల్సిన హెర్బల్ది కాబట్టి కొంచెం
రంగేశారు అన్నట్లుగా ఉండదు. ఒక అందరికి జనానికి అర్థమయ్యేటట్టుగా రంగేశారు అని కనుక్కునే విధంగా కాకుండా న్యాచురల్గా ఉంటుంది. ఓసారి ఏంటి ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎట్లా అప్లై చేయాలనేది అయితే తెలుసుకుందాం.
అవును అవును ఇప్పుడు న్యాచురల్తో ఎంతో కొంత కలర్ వస్తే చాలు కదండి.
ఎస్ ఎస్
ఇప్పుడు అదే బ్లాక్ కలర్ రావాలంటే అమోనియా, పెరాక్సైడ్స్ ఇవన్నీ కలిపినవి వస్తాయి.
అవును.
కానీ వాటి వల్ల లేదు, వాటి వల్ల ఎలర్జిక్ ర్యాషెస్ ఎక్కువ, హెయిర్ ఫాల్ అనేది అసలు హెయిర్ గ్రోత్ అనేది డిఫరెంట్గా మారుతుంది.
హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ ఉంటుంది కదా మేడం దానివల్ల?
అసలు దాంట్లో ఆ కెమికల్స్ రెగ్యులర్గా వేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ ఉంటుంది, గ్రోత్ it self changes అనమాట.
ఓకే.
అంటే ఏ గ్రోత్ ఎట్లా ముందు ఎట్లుండింది, హెయిర్ డై వేసుకున్న తర్వాత ఎట్లుండింది అంటే ఆ హెయిర్ గ్రోతే చేంజ్ అవుతుంది.
ఓ ఓకే.
దాంట్లో సిస్టమిక్ డిజీజ్ అంటాం, కార్సినోమా లాంటి సిస్టమిక్ డిజీజ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందండి. ఓన్లీ పిగ్మెంటేషనే కాదు, కార్సినోమా అంటే క్యాన్సర్ లాంటి కారకాలు కూడా దాంట్లో ఉంటాయి.
ఓకే.
కాబట్టి హెయిర్ డై కాకుండా హెర్బల్ అంటే ఏవైతే ఆయుర్వేదం చెప్పిందో ఆ హెర్బల్వి వాడి, అంటే రసాయనాలు లేకుండా న్యాచురల్ సోర్సెస్తో ఉన్న హెర్బల్ ప్లాంట్స్ పౌడర్స్ వాడి హెయిర్ డై చక్కగా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది అందరూ వేసుకుంటే చాలా మంచిది. ఇలా అంటే దీంతో పాటు గ్రోత్ ఒకటి, మీరు అన్నట్టుగా పిగ్మెంటేషన్ లేకపోవడం ఒకటి, ఇంకా మిగతా సైడ్ ఎఫెక్ట్స్ అంటే కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవచ్చు.
ఓకే. ఇవన్నీ కూడా అంటే మనకి ఇండ్లలో కూడా అవైలబుల్లో ఉండేటివేనా మ్యామ్ ఇప్పుడు మనం చూపించే ఇంగ్రీడియంట్స్?
అంటే మూడు నాలుగైతే ఇంట్లోనే ఉంటాయండి.
ఓ ఓకే.
దీంట్లో ఒకటి మెంతి పిండి వాడుతున్నాము, రెండవది ఏంటంటే ఆమ్లా.
ఓ ఆమ్లా.
ఆమ్లా అంటే ఉసిరి, అందరికీ తెలిసిందే.
హ్మ్. యాహ్!
ఇంకొకటి గోరింటాకు పౌడర్.
హ్మ్. హ్మ్.
ఇది ఇది కూడా మనకి మామూలుగా జనరల్గా గోరింటాకు పౌడర్ అంటే ఇది ఇది తెలుసు.
యెస్. అందరికీ తెలిసిందే. హ్మ్.
ఇంకా వచ్చేసి భృంగరాజ్ అంటామండి. ఈ భృంగరాజ్ కూడా అసలు గుంటగలగరాకు అనే పేరుతో చాలా పల్లెటూర్లలో అందరికీ తెలుసండి ఇది భృంగరాజ్ అంటే.
అవును. అవును. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఇండిగో, నీలి నీలి చెట్టు కూడా చాలా మందికి తెలుసు.
యెస్. యెస్. అయితే అన్నీ అవైలబుల్‌లో ఉండేటివే.
కాకపోతే ఏంటంటే ఆ
ఇంట్లో కాకపోయినా ఆయుర్వేదిక్ స్టోర్స్‌లో ఎక్కడైనా సరే అవైలబుల్‌లో ఉండేవి మనకు తక్కువ ఖర్చుతో వచ్చేవి.
ఆయుర్వేదిక్ స్టోర్లలో అవైలబుల్గా ఉంటాయి. ఇంకా పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ తెలుసు.
ఓకే. ఆ ఆకుల్ని తీసుకొనొచ్చైనా పౌడర్ చేసుకోవచ్చు.
వాళ్ళు చే పౌడర్స్ చేసుకోవచ్చు హ్యాపీగా, దీన్ని డైగా తయారు చేసుకోవచ్చు, వేడు వేసుకోవచ్చు.
<chuckles> ఓకే. హ్మ్. ఓకే.
మనం అన్ని ఈక్వల్ క్వాంటిటీస్లో చేసేసి, అయితే యాక్చువల్గా వీటిని ఒకటి ఏంటంటే ముందు రోజు నైట్ ఒక అయన్ బౌల్లో అంటే ఇనుప పాత్రలో మనం కలిపేసి పెట్టుకుంటే ఇంకా ఆక్సిడేషన్ అంటాము.
ఓహ్!
ఇనుప పాత్రలో అయితే ఈ ఆక్సిడేషన్ జరిగి మనం ఏ అదే ఏదైతే తయారు చేస్తున్నామో ఆ ఇంగ్రీడియంట్కి కూడా చక్కగా ఒక కలర్ వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది. అది వేసుకుని మనం హ్యాపీగా రెండు మూడు రోజుల వరకు అయితే మంచి కలరింగ్గా ఉంటుంది.
ఓహ్! హ్మ్.
తర్వాత రాను రాను కొంచెం రెడ్ కలర్ వస్తుంది ఆ హెయిర్. కానీ మళ్ళీ వీక్లీ వన్స్ అట్లా వేసుకుంటే మాత్రం ఇంకా కంటిన్యూ చేయొచ్చు. అసలు నేను అదే వేసుకుంటాను, నేను రెగ్యులర్గా ఇదే వేసుకుంటానండి.
మీ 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 హెయిర్ డై గూడా అదేనా ఏంటి? <laughs> ఓకే. ఓకే.
దీనివల్ల ఏంటంటే నాకు హెయిర్ గ్రోత్ ఉంది, బాగా గ్రోత్ ఉంది. అసలు ముందు ఇంత థిక్గా ఇంత వాల్యూమ్ ఉండేది కాదు, ఇప్పుడు ఇది వేసుకోవడం వల్ల వాల్యూమ్ కూడా పెరిగింది హెయిర్.
ఓకే. ఓహ్! ఓకే. ఓకే. మనం బయట ఆహ్, మామూలుగా కెమికల్‌తో కూడిన హెయిర్ డైస్ వాడతా ఉంటాం. అవేంటంటే మ్యామ్, ఇక్కడ ఎక్కడైనా టచ్ అయినప్పుడు కావచ్చు, ఇటు సైడ్ కావచ్చు, ఒక రెండు, మూడు డేస్ పైన కూడా కనబడతా ఉంటది.
అవును, లేదండి, ఇది ఇది స్కిన్లో ఎక్కడా కనిపించదండి, స్కిన్ ఎక్కడా కనిపించదు.
సో, ఇది ఏమైనా ఆ విధంగా ఉంటుందా? లేదంటే అప్పుడు వెంటనే ఇక్కడ స్కిన్‌కయితే ఎళ్ళిపోద్దా? ఓకే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం బయట వేసుకునే హెయిర్ డై చాలా మందికి పడదు. అది అక్కడే ఎక్కడ వేసుకుంటే అక్కడ ర్యాష్ కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
మా దగ్గర పేషెంట్స్ ఉంటారు అలాంటి వాళ్ళు, ఫస్ట్ టైం స్టార్ట్ చేసి హెయిర్ డై వేసుకొని వచ్చి ఫుల్ ర్యాషెస్తో వచ్చే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే అందరికీ అది పడుతుందని కాదు, ఇది మాత్రం ఎవరికి పడదు అనేది కాదు. ఇది ప్యూర్గా హెర్బల్ కాబట్టి ఇది అందరికీ అసలు అంటే దీనికి టెస్టింగ్ కూడా అవసరం లేదండి.
హ్మ్. ఏజ్‌తో సంబంధం లేకుండా అందరూ గూడా
అసలు టెస్టింగ్ ఏజ్ ఏ దాంతో సంబంధం లేకుండా చక్కగా ఎవరైనా వాడొచ్చు.
వైట్ హెయిర్ వస్తే చాలు. ఎవరైనా వాడొచ్చు.
దీనివల్ల గ్రోత్ బాగుంటుంది, హెయిర్ గ్రోత్, డాండ్రఫ్ ఉండదు అసలు.
ఓహ్! అన్ని విధాలా పనికొస్తుంది.
హెడ్లో డాండ్రఫ్ ఉండదు, తర్వాత గ్రోత్ ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు హెయిర్ హెయిర్ కండిషనర్స్ వాడతారు, మనం జనరల్గా షాంపూస్ వాడి కండిషనర్స్ వేసుకుంటాం దీంతో, ఎందుకంటే మెంతి పిండి మంచి హెయిర్ కండిషనర్.
అవును. అవును. ఓహ్!
ఇవన్నీ కలరింగ్ ఏజెంట్స్ అయితే మెంతులలో ఉండేది ఏంటంటే డాండ్రఫ్ని తగ్గిస్తుంది, తర్వాత అది కండిషనర్ లాగా పనిచేస్తుంది, హెయిర్ చాలా సిల్కీగా చాలా చక్కగా కనిపిస్తుంది.
ఓకే. ఒక్కొక్క దాని గురించి మనం చెప్దాం మ్యామ్. ఇప్పుడు మీరు మెంతుల గురించి చెప్పారు.
అవును, ఇది
తర్వాత గోరింటాకు గురించి ఇది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది?
గోరింటాకు మీకు రెడ్ కలర్ వస్తుంది కదండి, మనం చేతులకు పెట్టుకుంటే ఎట్లా రెడ్ కలర్ వస్తుంది, అదే విధంగా హెయిర్కి కూడా రెడ్ ఇస్తుంది.
ఓకే. అవును. హ్మ్. ఓహ్!
అయితే ఇండిగో ఏం చేస్తుంది అంటే ఇదే రెడ్ కలర్ని బ్రౌన్గా చేంజ్ చేస్తుంది.
ఓకే.
అది అది నియర్ బై అంటే మొత్తం బ్లాక్ అవ్వదు, కాకపోతే కొంచెం మనకి బ్లాక్ హెయిర్ ఉంటే అది బ్రౌన్గా తీసుకొచ్చేసరికి ఓవరాల్గా హెయిర్ని చూస్తే బ్లాక్ కలర్ కనిపిస్తుంది.
హ్మ్. బ్లాక్ కలర్‌లో ఉంటది. ఓకే.
అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ సింథటిక్ది కెమికల్ ఉండేది వేసుకునే దానికంటే ఎంతో కొంత ఇది ఆ వైట్ కలర్ లేకుండా కవర్ చేస్తుంది.
యాహ్! తర్వాత మ్యామ్ ఇదేంటి?
ఒకటి ఆమ్లా ఉందండి దీంట్లో, ఒకటి భృంగరాజ్ ఉంది, ఒకటేమో మనం గోరింటాకు, ఇది మెంతిపిండి, ఇది నీలి నీలి ఇండిగో, అది కలర్ అండి, అది కలరింగ్ ఏజెంట్.
ఓకే. ఆమ్లా. హ్మ్. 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 ఓకే. నీలి యూజ్ ఏంటండి? అది కలర్. ఓకే.
నీలి it self నీలి colour, blue, dark bluish colour.
okay. okay. హ్మ్. హ్మ్.
ఇవి రెండు కలిపి మనకి బ్రౌన్ అవుతుంది.
యెస్. యెస్.
ఇప్పుడు మనం అదే అయన్ బౌల్లో కలిపినాం అనుకోండి, అంటే లోహంతో వీటికి ఒక ఆక్సిడేషన్ జరిగి దాంట్లో ఏంటంటే ఒక కలరింగ్ ఏజెంట్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay ma'am. Please prepare.
Bhringraj అన్ని సమపాలల్లో తీసుకోవాలి.
అన్నీ సమపాలలో తీసుకోవాలా? ఓకే.
ఇది భృంగరాజ్ అంటే గుంటగలగరాకు అంటాం ఊర్లలో. ఇది దీన్ని మామూలుగా గుంటగలగరాకు అంటే గుర్తుపట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే. ఆ!
ఇది ఒకటి ఏంటంటే మెహందీ గోరింటాకు.
ఓహ్!
నేను ఇక్కడ టూ టూ స్పూన్స్ కలిపి చూస్తున్నాను.
యెస్. యెస్.
మన అంటే హెయిర్ వాల్యూమ్ తర్వాత హెయిర్ని బట్టి మనం కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు.
ఎంతమంది పట్టించుకుంటా ఉన్నారు ఇంట్లో? ఇంట్లో ఇద్దరు, ముగ్గురు దాన్ని బట్టి మళ్ళీ మారుతా ఉంటది.
అంటే క్వాంటిటీ చేంజ్ అవుతుంది కదా, హెయిర్ ఎక్కువ లాంగ్ ఉండి అట్లా ఉంటే క్వాంటిటీ చేంజ్.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. ఇ ఇందులో ఎక్కువ తక్కువలు ఏమన్నా వేసుకోవడం వల్ల మళ్ళీ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా? అట్లేముండదా?
అసలు అట్లాంటిది ఏముండదండి.
ఓకే.
ఇది ప్యూర్గా హెర్బల్. మనము ఏదైతే వెజిటబుల్స్ తింటే మనకి ఎటువంటి హాని కలగదో అలాగనే ఇది కూడా ఎటువంటి హాని కలిగించదు.
యెస్. హ్మ్.
ఇది ఏంటంటే ఆమ్లా, ఇదేంటి నీలి పౌడర్, ఇండిగో, ఇది ఇండిగో పౌడర్, ఇది మెంతి పొడి, మామూలుగా మెంతులతో చేసే పొడి.
హ్మ్. ఓకే. ఓకే. మెంతి పొడి. ఓకే.
ఇవన్నీ మనం ఏంటంటే అన్ని ఈక్వల్గా తీసుకున్నాము. మొత్తం ఒకసారి కలిపేసి ఐరన్ బౌల్ తీసుకోవాలి. నేను ఇక్కడ గాజు తీసుకున్నాను, కానీ ఐరన్ బౌల్ తీసుకుంటే అది నైట్ కలిపి పెట్టుకుంటే ఇంకా హాయిగా అంటే చక్కగా అది కలర్ వస్తుంది అనమాట.
యెస్. హ్మ్.
నైట్ కలిపేసి ఒక నైట్ అంతా ఉంచేసి
ఓకే. ఇది ఎంతసేపు పెట్టుకోవాలి మ్యామ్ మామూలుగా మన హెడ్‌కి హెయిర్‌కి తీసుకున్నప్పుడు?
ఇది హెయిర్కి తీసుకున్నప్పుడు ఒక వన్ టు టూ అవర్స్ పెట్టుకుంటే బెస్ట్ అండి.
ఓకే. ఓకే.
ఇది ఇలా కలిపేసి దీంట్లో ఒకసారి వాటర్ ఇస్తారు నవీన్ గారు.
హ్మ్. ఓకే.
ఈ క్వాంటిటీ ప్రకారంగా అంటే తగినన్ని నీళ్లు పోసుకొని ఒక పేస్ట్ అయ్యే వరకు కలిపి పెట్టేసేయాలి. అంటే జుట్టుకు పట్టించేంత మాత్రమే వాటర్ వేసుకోవాలి, లేదంటే ఎక్కువ లూజ్ అయితే కారుతుంటుంది.
ఇప్పుడు మనం అన్నీ టూ స్పూన్స్ ఏసాం కదా మ్యామ్. ఇది ఒకరికి ఆహ్, వచ్చేసేస్తుందా?
అవును, ఒకరికి అంటే హెయిర్ వాల్యూమ్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాం.
ఓహ్! ఓకే.
ఇప్పుడు థిక్ హెయిర్ ఉంది, వాల్యూమ్ ఎక్కువ ఉంది, అప్పుడు కొంచెం దాన్ని యాజ్ పర్ మనం ఒకసారి రెండుసార్లు కలుపుతున్నాము అంటే మనకి ఎంత సరిపోతుంది అనేది ఐడియా వస్తుందండి.
హ్మ్. ఓకే. మనకి హెయిర్‌కి ఎంత సరిపోతుందనేది ఒక ఐడియా వస్తుంది. యెస్. యెస్.
ఒక వన్ టూ అవర్స్ పెట్టుకొని దీన్ని ఏంటంటే మనం పెట్టాక షాంపూ అది యూజ్ చేయకూడదు, ఊరికే నార్మల్గా వాష్ చేయాలి.
ఓహ్! ఓకే.
ఆ రోజు మాత్రం నైట్ ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ డే మీరు షాంపూ అది చేసుకోవచ్చు.
ఓకే.
అలా అయితే ఏంటంటే హెయిర్కి కలర్ ఎక్కువ రోజులు ఉంటుంది.
ఆయుర్వేదంలో నిజంగా ఎన్నో అద్భుత చిట్కాలు ఉన్నాయి. అది కూడా మన మనకు తెలిసిన మూలికలతోనే.
ఆ! ఆ! అవును. మనకు తెలిసిన వాటితోనే అంటే ఇంత ఈజీయా అనిపిస్తది మనకి.
అవును. అవును.
కాకపోతే ఇంత పేషెన్సీ అంటే ఇంత ఓపికగా చేసుకోవాలి అంటే కూడా కొంచెం కష్టం కాబట్టి
హ్మ్. అంటే మనం మన health వరకు వచ్చేసరికి ఆ పేషెన్స్ రావాలండి మ్యామ్.
ఆ! రావాలి. రావాలి. లేకుండా ఏంటంటే మనం దొరుకుతుంది కదా మార్కెట్‌లో ఊరికే అట్లా వేసేసుకుందాము అంటే మాత్రం దానివల్ల చాలా బ్యాడ్ రి ఇది ఉన్నాయండి.
<laughs> అవును. హ్మ్.
ఎఫెక్ట్స్ ఉన్నాయి.
యెస్.
కాబట్టి ఆహ్, అలర్జిక్ ర్యాషెస్ అనుకోండి, ఇంకా పిగ్మెంటేషన్ అనుకోండి, చాలా చాలా రకాలుగా ఉంది.
యెస్. హ్మ్.
హెయిర్ గ్రో అసలు hair loss ఎక్కువుంటది. మీరు ఒకసారి కలరింగ్ స్టార్ట్ చేశాక.
యెస్. యెస్.
ఇలా పేస్ట్ తయారు చేసుకోవాలండి మనం.
హ్మ్.
హ్మ్. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా అప్లై చేసుకోవాలి.
ఓకే.
హెయిర్ ఫాలికిల్ నుంచి స్టార్ట్ చేసి అప్లై ఆ!
ఇది ముందు రోజు ముందు రోజు నైట్ మనం ఇట్లా చేసుకొని ఒక స్టీల్ బౌల్‌లో, ఐరన్ బౌల్‌లో.
చేసుకొని పెట్టుకోవాలి. ఆహా! ఐరన్ బౌల్‌లో. ఆ! Iron Bowl తీసుకొని దాంట్లో చేస్తే ఇంకా కలర్ అనేది మంచిగొస్తుంది.
okay. హ్మ్. ఓకే. అంటే ఇది ఇ ఇప్పుడొచ్చేసేసి మనకు హెన్నా కలర్‌లో వచ్చేసింది.
హ్మ్. హెన్నా కలర్‌లో వచ్చేసింది.
బ్లాక్ వచ్చేసేస్తదా ఇది?
ఆ! ఐరన్ బౌల్‌లో తీసుకుంటే ఏంటంటే ఆక్సిడేషన్ ఆమ్లా అది ఆక్సిడేషన్‌తో మూత పెట్టొచ్చు.
ఓహ్! మూత మూత పెట్టాలా మ్యామ్? లేదంటే ఓపెన్‌లో పెట్టేసి ఆ!
లేదు మూత పెట్టొచ్చు. పెట్టేసి నైట్ అంతా అట్లా ఓవర్ నైట్ ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇది వేసుకునే ముందు ఏంటంటే కొంచెం హెయిర్‌ని తడపాలి.
హ్మ్. హ్మ్. ఓహ్!
హెయిర్‌ని తడిపేసి లైట్‌గా కొంచెం చి- నీళ్లు చిలకరించేసి హెయిర్‌ని తడిపి ఇది అప్లై చేయాలి. అప్పుడు అది పట్టుకుంటది.
ఓకే. అంటే కుదుళ్ళ వరకు తీసుకెళ్ళాలా?
కుదుళ్ళ వరకు పెట్టుకోవాలండి.
ఓకే.
హ్మ్.
ఓకే.
పెట్టుకుంటే ఏంటంటే డాండ్రఫ్ అస్సలు ఉండదు.
ఓకే. వైట్ హెయిర్ వాళ్ళు మాత్రమే గాదు.
ఇది ఒకసారి స్టార్ట్ చేసినాక కాదు.
ఈ డాండ్రఫ్‌కి యూజ్ అవుతది. అదే విధంగా మన జుట్టు ఒత్తుగా పెరగడం కోసము ఉపయోగపడుతుంది.
పెరగడానికి యూజ్ అవుతది డాండ్రఫ్‌కి. తర్వాత ఏంటంటే వైట్ హెయిర్ వాళ్ళకైతే ఇంకా మంచిదే కదండీ.
యెస్.
డై వేసుకోకుండా వేరే కాంప్లికేషన్స్ లేకుండా.
యెస్. అవును. అవును. ఓకే. ఇది మొత్తం మీద ఇక్కడ మనకు చూడ్డానికైతే ఇప్పుడు ఒక గోరింటాకు మాదిరిగా కనపడతా ఉంది.
ఆ!
కానీ దీన్ని మనము స్టీల్ బౌల్‌లో స్టోర్ చేసేసాము అనంటే ఒక నైట్ మొత్తము ఇది ఒక కొంచెం colour iron Sorry iron బౌల్‌లో స్టోర్ చేసాము అనంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది.
ఐర iron bowl. చేంజ్ అవుతుంది.
బ్లాక్ వచ్చేసేస్తుంది.
కలర్ చేంజ్ అవుతుంది.
దాన్ని మనం కుదుళ్ళ వరకు పట్టించేయాలి. ఇంకోటి మెయిన్‌గా మేడం చెప్పింది ఏంటంటే తలస్నానము మామూలు వాటర్‌తో అయితే చేసేసేయాలి. అంతేగాని షాంపూలు గాని ఇట్లాంటివి ఏవి సోప్ గాని, షాంపూ గాని ఏవి పెట్టకూడదు.
అవును. వెంటనే వాడకుండా ఉంటే మంచిది.
హ్మ్. ఓకే. ఒక టూ డేస్ వరకు.
ఒ- ఒక వన్ డే నేను ఆ నైట్ ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ మనం షాంపూ చేసుకోవచ్చు.
One day. Okay.
లేదంటే నార్మల్గా షీకాకాయ పౌడర్ నానబెట్టేసి దాన్ని కూడా షాంపూ లాగా వాడొచ్చు.
ఓకే. హ్మ్. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దాం మేము. ఎందుకంటే అందరూ <chuckles> ఈ షాంపూల జోలికి వెళ్ళిపోతా ఉన్నారు. అది కాదు.
అవును.
చాలా వరకు కూడా నేచురల్‌గా షాంపూలు ఉన్నాయి.
న్యాచురల్ షాంపూలు ఉన్నాయండి.
వాటి గురించి కూడా మనం yes.
న్యాచురల్ మనం అది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చేయొచ్చండి న్యాచురల్ షాంపూలు.
Yes. Yes. Okay ma'am. Thank you ma'am. Thank you.
Thank you.